ఎవరైనా ఒక గొప్ప ఆటగాడు ఒక మంచి డ్రైవ్ ఆడినా, షాట్ కొట్టినా చాలా ఈజీగా ఆడేస్తున్నాడు అంటుంటారు. ఏదో ఒక దానిలోనే స్పెషలిస్ట్ అవుతుంటాడు. కానీ మన అకాడమీలో ప్రతి ప్లేయర్ కూడా అన్నింటిలో స్పెషలిస్ట్గానే తయారవుతుంటాడు. అవి షాట్స్ అయినా, డ్రైవ్స్ అయినా, కట్స్ అయినా అందరిది ఒకే స్టైల్ ఉంటుంది. ఫుట్వర్క్లో ఎక్కడా కాంప్రమైజింగ్ అనేది ఉండదు. టేకింగ్ గార్డ్ దగ్గర నుంచి ఫుట్ వర్క్ వరకు బంతి మీద ఏకాగ్రత సాధించడమే బేసిక్ ప్లేయర్ యొక్క బ్యాటింగ్. బంతిని సమయానుకూలంగా చూసి ఆడటమే బ్యాటింగ్ బేసిక్ ప్లేయర్ యొక్క పద్ధతి. బంతి దిశను చూసి ఫుట్ వేసి ఆడటమే బ్యాటింగ్ బేసిక్ ప్లేయర్ యొక్క విధానం. అవతలి బౌలర్ ఎంత ఘనుడైనా సరే భయపడేవాడు కాడు బేసిక్ ప్లేయర్. బ్యాట్స్మన్ చూసి బౌలర్ భయపడాలి, అలాగే ఆడతాడు మన బేసిక్ ప్లేయర్. మా ప్లేయర్ ఎవరితోనూ పోల్చుకోడు, వాడికి వాడే సాటి. మేటి ఆటగాడిగా లక్ష్యాన్ని సాధిస్తాడు. అకాడమీలో లక్ష్యం ఉన్నవాడికే స్థానం ఉంటుంది, అదే గోల్. లక్ష్య సాధన లేనివాడు పారిపోతాడు. లక్ష్యాన్ని చేరాలనుకునేవాడు తన సాధనతో తన లక్ష్యాన్ని ఛేదిస్తుంటాడు. ఇదే జేపీ క్రికెట్ అకాడమీలోని బేసిక్ ప్లేయర్ని చేసే విధానం.